తిరిగిపోతున్నాం, అక్కడక్కడ తిరగద్దు.
thanks అయిపోయింది. ఇంకా రెండే ముచ్చట్లు పోతాను. హమాలి అందరం ఐక్యతతో ఆ స్టేట్ మీట్ స్టేట్ మీట్ కూడా కండక్ట్ చేసుకొని దాదాపుగా మనం దాన్ని కనుక సాధించుకున్నట్లయితే ఇంకా ముందు ముందు రా.
అందరూ ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. మనం గౌరవించవలసిన బాధ్యత, మన హక్కులు సంబంధించి ఉంటుంది కనుక అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవాలి. సార్ మాట్లాడేటువంటి ముచ్చట్లు వినాలి. మనం సార్ తోటి సార్ సహకారాలు, సార్ సహాయం తీసుకోవడం ఎట్లా అనేది మనకు తెలిసి ఉండాలి కనుక అన్న కొద్దిగా.
ఇప్పుడు చూస్తుంటే మా ఇంటి ముందట వంజరి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉందరు, పెద్ద పెద్ద బస్తాలు మోస్తుంటే అసలు వీళ్ళు ఎట్లా మోస్తారు, ఈ నడుము ఎట్లా ఆగుతుంది అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుండే. పెద్ద పెద్ద వడ్ల బస్తాలు, పెద్ద పెద్ద సామాన్లు, ఈ రకంగా పనిచేసే కష్టజీవులు. తర్వాత రాజకీయాలకు వచ్చినాం. వచ్చిన సందర్భంలో ఎన్నో విషయాలు, ఎన్నో సమస్యలు రకరకాలు ఉంటాయి. ఓసారి వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో ఏదో సామాను మనల మీద వేసాం. వచ్చినప్పుడు మాట్లాడినాం చైర్మన్ తోటి అక్కడికి వెళ్ళి. తర్వాత warehousing corporation Godavari medical college పోయింది. అప్పుడు మనల్ని కొంత బాధపడ్డారు. ఇవాళ ఉపాధి పోవద్దు, రైతులకు ఉపయోగం కావాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతున్నాయంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుంటే మన జగిత్యాల జాబితా అంటారు. అత్యంత ఎక్కువ తొమ్మిది వేల మెట్రిక్ టన్నులకు వచ్చింది, మనం ఇరవై వేల మెట్రిక్ టన్నులు తెచ్చుకున్నాం. ఈ రకంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ కావచ్చు, మామిడి మార్కెట్ను బ్రహ్మాండంగా మనం చేసుకొని లక్ష స్క్వేర్ ఫీట్ తోటి షెడ్లు చేసుకొని అక్కడ కూడా ఇవాళ మామిడి మార్కెట్ అంటే జగిత్యాల అనే విధంగా తీసుకొచ్చాం. వాళ్ళందరూ రోడ్డు మీద చెట్టుకోలు పుట్టకోలు అన్నట్టు ఉంటుంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడెక్కడికో లేబర్ వస్తారు, ఆడ ఈడ ఉందరు. ఇవాళ అంతా కూడా మనం లోపలికి తీసుకొచ్చాం. రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన నేను రాజాసింగ్ గారు కరీంనగర్కి వెళ్ళి వచ్చారు. అక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి, జడ్పీ చైర్మన్ గెలిచి, మంత్రిగా ఉన్న కుటుంబం చొక్కారావు గారి కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాం మేము. మరి అటువంటి అప్పుడు చెలిగల్ మార్కెట్ విషయం కావచ్చు, ఈ బీట్ బజార్ విషయం కావచ్చు, ఈ గడియారం కాడ అమాలీల సమస్య కావచ్చు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళ సమస్య నేను రాజకీయాలకు వచ్చిన కావచ్చు, ఇవన్నీ కూడా చూసాం. వాస్తవంగా ఇంతకుముందు ఏదైతే పెద్దలు మాకు ఒక ఆఫీస్ ఉండాలని కోరింది, నాకు మనస్ఫూర్తిగా ఉండింది, మనస్ఫూర్తిగా ఉండే. కానీ ఇది ముట్టుకుంటే అంటుకునే పరిస్థితికి వచ్చింది. అప్పుడు మరి నేను బీఆర్ఎస్లో ఉంటే టీఆర్ఎస్ కేవీ వాళ్ళు వచ్చారు మా కోటని. ఓట్లు బాగానే ఇస్తాం కానీ పక్క పక్క కులతో కొద్దిగా ఓడిపోయాడు, రెండు సార్లు గెలిచిండు అని అనుకున్నప్పుడు పనులు చేస్తూనే తెలుసు. కానీ హమాలీ కార్మికులతోటి నాకున్న అనుబంధం ప్రతి నిత్యం నేను కళ్ళారా చూసింది మన కొమరయ్య గర్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
థర్టీ ఉంది.
అట్లనే ఇక మా తమ్ముడు వీళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే మా ఇల్లు నేను పుట్టింది పెరిగిందంతా సొంతం అంతర్గమైన గడియారం కాడ మూల మీద ఆ డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది మన ఇల్లే, నేను కొంటుంటే ముందట ఆ లేకముందు కూడా ఆన్నే ఎస్ఆర్ఎంటీ ట్రాన్స్పోర్టు, ఆన్నే ఇంకేదో ఇంకేదో ఉన్న లారీల అడ్డా అంతా అక్కడనే ఉంటుండే. ఫస్ట్ ఆటో స్టోర్ మా అన్నకు సర్వీసులు గీసులు బాగున్నాయి కానీ అప్పుడు ఉన్నాయో లేవో, ఫస్ట్ ఆటో స్టోర్ కూడా అక్కడనే ఉండేది. అంటే అప్పటికెళ్ళి వ్యాపారం అంటే. రెండవది ఇంటికెళ్ళి పోతే అంతర్గా పోతే గిన్నె గిదే బీట్లకెళ్ళి గిట్లనే పోవాలి. కారు ఉన్నా కానీ మాకు ఎడ్ల బండి పోతుంటుంది, ఇట్లా పోతుంటుంది. అప్పుడు ఈ బీట్ల హమాలి కార్మికులు అవన్నీ వ్యవస్థ తెలుసు. ఇక మాజీ చైర్మన్ శుక్లభోయ్ అని అడిగితే మీ భూములు గిడిదానుకుంటే మీ అమ్మిన భూములు అని కూడా చెప్తారు. ఈ రకంగా ఎందుకు చెప్తున్నా అంటే స్వయాన కళ్ళారా ఈ కార్మికుల కష్టం చూసిన వాడిని అని చెప్పి సందర్భంగా తెలియదు. పక్షాన్ని ప్రభుత్వం ఉన్నది, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మరి జగిత్యాల అత్యధిక డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం. పాత ఇందిరమ్మ ఇంట్లో ఉంటే కూడా పదిహేను పదహారు ఏళ్ళు మర్చిపోయినా కానీ ఆ జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ పేరు మార్చేసిన, ఇక నూకపల్లి కాదు జగిత్యాల కలిపేసి ఇక నూకపల్లి అనే ముచ్చట్లేదు. అది నా జగిత్యాల కలిపిన ఆ పాత ఇల్లు ఐదు వందలు చెత్త వేసుకొని ఉన్న వాళ్ళందరికీ ఇంటింటికి నీళ్ళ కనెక్షన్ ఇచ్చినాం. ఇవాళ మీడియా ద్వారా చెప్తున్నా, అక్కడ అందరికి కూడా కరెంటు కోసం బుగ్గలు కూడా పెడుతున్నాం. పదకొండు లక్షలు మంజూరైనా ఇవాళ రేపు పని కూడా చాలా చేస్తారు. వర్షం లేకపోతే చాలా అయిపో. పేదవాళ్ళ కోసం మంచి దవాఖాన వచ్చింది. ఇంకా కూడా ముందు ముందు కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ ఒకెత్తైతే ఇక మీ హక్కుల గురించి వేతనాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రపంచీకరణ అయింది. దాదాపు నలభై యాభై ఏళ్ళ క్రితం మన ప్రాంతం నుంచే బొంబాయి పోయి బొంబాయికి వెళ్ళి పడవలల్లో మస్కట్ దుబాయ్ పోయిన పరిస్థితులు మాకు తెలుసు. అంటే అక్కడ పోయి మనోళ్ళు కూలీ చేసుకుంటారు, భార్యలో పనిచేస్తారు. అట్లనే మన దగ్గర కూడా కొన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా ఇంతకుముందు మాట్లాడిన మాటలలో తమ్ముడు తప్పకుండా వాళ్ళు రావాల్సి రావచ్చు, పనిచేయచ్చు, కానీ వేతనాలు వాళ్ళకు మాకు అంత మంచిగా ఉండాలన్నారు. అది కూడా తప్పు లేదు, మంచిగా మనం పని చేసుకోవాలి. ఒకటే ఏమవుతుందంటే మన తెలంగాణ కల్చర్లో మనకు ముక్కోడు దేవతలు, ఏడాదికి మూడు వందల పండుగలు.
శుక్రవారం దేవునికి పిలిస్తే పిలవకపోతే ఒక బాధ, పక్కోడు తింటారు, పిలిస్తే పోకపోతే తింటారు. పురుడు చేసుకుంటే పోకపోతే మాట అంటారు, పురుడు చేసుకుంటే పోకపోతే మాట అంటారు. పుట్టినరోజు మనకు పని దినాలు తక్కువ పడుతుంది. కానీ నేను కూడా దాకా నడుపుతా. మీరు అన్నట్టు దాదాపు మీ ఎక్కడ రూపాయి తక్కువ కాకుండా ఇస్తా. ఇవాళ ఏడుగురు రాలేదంటే నేను ఆపరేషన్ ఎట్లా చేయాలి చెప్పు. ఏంటంటే ఓ నా దోస్తులు అన్నారు, ఓ పురుడు అన్నారు, ఇంకోటి అన్నారు అన్నారు, ఓ వచ్చి ఏఐసిటి అన్నారు, ఓ సిఐటి అన్నారు. ఇప్పుడేమో ఏ పార్టీకి అనుబంధం లేకుండా కొద్దిగా కాంగ్రెస్ సింపతైజర్ మా రాజేశ్వర అన్న గారు, ఇది తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్, ఇవన్నీ ఉండేసరికి కొంత ఇబ్బంది ఉంటుంది. ఒకటి ఉండాలని చెప్పి నేనే ఒకనాడు మా మిత్రుడు ప్రశాంత్ ట్రాన్స్పోర్ట్ ఓనర్ తీసుకొని మనోళ్ళు వస్తే ముందుగాలైతే జెండెక్కించుకోరా అని చెప్పిన ధరూర్ క్యాంపుల కానీ నువ్వే ఎక్కించుకో, నేనే ఎక్కించుకోరని ఒకటైతే ఉందన్నాడు. బీజం పడని ఏది కూడా రాత్రి రాత్రి కాదు అని చెప్పి మీ పక్షాన్ని నేను ఉన్నా. అంతకుముందు కూడా ఆ రోడ్ సక్కడ జెండా ఎక్కించినప్పుడు పార్టీ ఏదైనా కానీ ఎర్ర జెండా అయినా కానీ నేను గులాబీ కండువా కప్పుకుని ఉన్ననాడు కూడా నేను వచ్చి పాల్గొన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే పార్టీలు, గ్రూపులు, యూనియన్లు ఏదున్నా సమస్యలు అందరికీ దాదాపుగా సమానంగా ఉంటాయి. ఎవరమైనా మీకోసం పోరాడాల్సిందే, మీకోసం ఆలోచించాల్సిందే, మీకోసం పేదవాళ్ళ కోసం పనిచేయాల్సిందే. దాంట్లో భాగంగా మీ వెన్నంటి ఉంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీకు ఏనాడైనా కానీ ఈ అసంఘటిత కార్మికులు మీరు ఎవరైతే ఉన్నారో దయచేసి తప్పకుండా లేబర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకొని లేబర్ కార్డు పొందుండండి. మనకు తద్వారా ఎన్ని ఫలితాలు వస్తాయి, లాభాలు వస్తాయి మీ అందరికీ కూడా తెలుసు.
పిల్లలు అటు ఇటు పోలేము, మళ్ళీ మెడికల్ కాలేజ్ అంటే ఏం పోలేము, వేరే ఒకటే టార్గెట్ మాకు.
మా ఆటో యూనియన్ నాయకులు కూడా ఉన్నారు, అందరూ కూడా తెలుసు.
ఈ కమాన్ క్యాంపే మంచిగా ఉంటుంది, ఎడిటింగ్ కూడా అవసరం లేదు.
తప్పకుండా లేబర్ కార్డు తీసుకోండి. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూస్తున్నారు, ఇలా దొడ్డు బియ్యం తినే మీ అందరికీ రేషన్ కార్డు అందరికీ ఉంటుంది గ్యారెంటీ. లేకుంటే ఈ మీటింగే పెట్టుకోరు. ఇవాళ సన్న బియ్యం వస్తున్నది. మీ దాంట్లో ఎవరైనా ఎస్సీ ఎస్టీలు కొద్ది మంది ఉంటే కొద్ది కరెంటు వాడితే ఫ్రీ ఉండే. ఇవాళ దాదాపు మీలాంటి వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అయిందా కాలేదు చెప్పు. అయితే చేయలేమంటారు, కాలేదు కాలేదు తీసుకున్నావు. మరి ఐదు కరెంట్ తీసుకుంటే చేయలేమంటావా? అయిందా లేదా? ఆపరేషన్ మిషన్ చేస్తుంది, మనం ఆప్ తాగుతుందా? ఇలా Sanjay Kumar operation latest latest చేసుకుంటే వస్తే ఇప్పుడు నేను అడుగుతున్నాను సార్, రోబోటిక్ ఆపరేషన్లు అవుతున్నాయి అంటే మిషన్ చేస్తుంది, మీ దగ్గర ఉందా అని అడుగుతుంది. ఆ ఆరున్నర కోట్లు నేను తెచ్చి జగిత్యాల ఏడ పెట్టాలి? అల్లకల్లా కట్ చేస్తే కదా మొన్న ఒక యాభై లక్షలు పెట్టి కొత్త మిషన్లు కొని పెట్టినా, మరీ వెనుక వాడకుండా, ఎందుకంటే పేదోళ్ళు కూడా ఉంటారు మధ్యతరగతి. అంటే మా దాంట్లో ఎట్లా వస్తుందో ప్రతి దాంట్లో కూడా మిషన్లు వస్తున్నాయి. మీరే చూస్తారు. రైస్ మిల్లా మునుపు ఏమంటారా దాన్ని ఏమేసినారు అందరూ?
ఎక్కుకుంటే ఎక్కుకుంటే ఎత్తురు, అనుభవం ఉన్న ఎత్తురు. ఇప్పుడు ఏమైతుంది, మిషన్ మీద అయితే అదే తీసుకుపోతారు, మీ దాంట్లో తీసుకుపోతుందా లేదా? మీరు మోసే పని లేదు. అంటే మార్పు వస్తుంది. మార్పుకు అనుగుణంగా మనం కూడా మారాల్సిన పరిస్థితి. దాంతో పాటుగా ఎవరైతే వృత్తి మీద ఆధారపడి ఉన్నారో మీ కష్ట జీవులు మీకు నిరంతరం అండగా ఉంటాం. ఈ హమాలీ యూనియన్ ఆఫీస్ విషయంలో నా మనసులో ఉన్నది, తప్పకుండా ఈ విషయంలో నేను అయ్యే విధంగా కూడా చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మీద విశ్వాసంతో నన్ను పిలుచుకొని ఎర్ర జెండా కప్పినందుకు, కండువా కప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.